వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. నూతన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు నూతన సవరణ చట్టాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సిపిఐ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్. మైనారిటీల హక్కులను కాలరాస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం down down Narendra Modi, down down NDA కూటమి, డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి, డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం, down down NDA government, down down NDA government. Waqf board సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. కొత్తగా తెచ్చినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే, ముస్లిం మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే. భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, జిందాబాద్.
సోదరి సోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింల పైన, అదేవిధంగా క్రైస్తవుల పైన ఎంతో కసిగట్టి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెడతా ఉంది. పార్లమెంటులో కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి కుల మతాలను రెచ్చగొట్టి ప్రతి ఒక్కరికి ఘర్షణలు సృష్టించి అధికారాన్ని చేపడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఆ భగవంతుడే బుద్ధి జ్ఞానం దయచేస్తే బాగుంటుందని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపుమారుస్తా ఉన్నారు, దాన్ని మార్చాలని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంతేకాదు, ముస్లింలకు ఉన్నటువంటి ఆస్తులను కూడా వక్ఫ్ చట్టం తీసుకొని వచ్చి కనీసం పార్లమెంటులో ఆమోదం లేకపోయినా కూడా రాత్రికి రాత్రి ఆమోదాలు జరుపుకొని పార్లమెంటులో చట్టాలు ప్రవేశపెడతా ఉన్నారు. ఆ చట్టం సరైనది కాదని కొన్ని రాష్ట్రాల్లో కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా కనీసం నరేంద్ర మోడీ గారికి ఏమాత్రం హిందూ కూడా గౌరవం లేకున్నట్ల ఆ చట్టాలను ప్రవేశపెడతా ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు జాతీయ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని కూడా పార్టీ ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులుగా హాజరైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కె అజయ్ బాబన్న గారికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాస్ గారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ మండల సమితి తరఫున ఉద్యమాభివందనం జరుపుతూ ఈ కార్యక్రమానికి సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ కె కలవారాజు గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం.